హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ముందుగా నా తమ్నేల్ని అయితే చూసుంటారు, దాని మీదనే మనం ఈ వీడియో చేస్తున్నాను. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బ బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అంతేకాదు, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు చేరుతుంది. ఇప్పుడు మనము వీడియోలోకి పోదాము. అంతేకాదండి, ఒక గిన్నెలోకి ఒక గ్లాసు వాటరు పోసి దాంట్లోనే టీ పొడి కొద్దిగా, ఒక టీ స్పూన్ చక్కెర, నాలుగు లవంగాలు, నాలుగు బిర్యానీ ఆకులు వేసి బాగా మరిగించుకోవాలి. ఈ వాటరు హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఈ వాటరు మరిగిన తర్వాత మూత పెట్టి కొంతసేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత హెన్నా పౌడర్ తీసుకొని దాంట్లో పుల్లలు లేకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా చానుకోవాలి. మనం జల్లడి పట్టి పట్టిన మెహందీలోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. మెత్తగా పేస్టులాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక టూ అవర్స్ నాననివ్వాలి. లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నాననిచ్చి మీరు చేతులకైతే పెట్టుకోవచ్చు. ఇది చాలా హెల్తీ అండి. దీంట్లో ఏ కెమికల్ అయితే ఉండవు. ఇది ఈ హెన్నా అయితే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ దొరుకుతుంది. కిలో టూ హండ్రెడ్ అలా ఉంటుంది. దానిని మనం తెచ్చిపెట్టుకుంటే సంవత్సరం అంతా పనికొస్తుంది. మనం ఎప్పుడు పెట్టుకోవాలనుకున్న మెహందీ ఇలానే రెడీ చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
చూడండి, కలుపుతుంటేనే ఇంత ఎర్రగా అవుతా ఉంది, ఇంకా పెట్టుకుంటే ఇంకెంత ఎర్రగా అవుతుందో చూడండి. అంతేకాదండి, దీనికి టైం లేకుండా ఉండే వాళ్ళైతే గిన హాఫ్ అన్ అవర్కే పెట్టుకోవచ్చు.
నేనైతే ఇలానే ఇలానే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడైనా నా కస్టమర్స్ వచ్చి హెన్నా కావాలా, మెహందీ పెట్టండి అని అడిగితే ఇవి కోన్ రూపంలో చేసి పెట్టింటాను కదా, అవి తీసుకొని అయితే వాళ్ళకు పెడతానమాట. ఇవైతే సేఫ్ అన్నమాట. బయట షాప్లో దొరికేటివైతే నాకైతే నేనైతే ఎప్పుడు యూస్ చేయలేదు కాబట్టి దాని గురించి నాకు తెలియదు. కా.
నా కస్టమర్లకి, మా ఇంట్లో వాళ్ళకైతే మంచి మంచి డిజైన్స్ అయితే పెడతానండి. నేనైతే ఇలా చందమామ ఒకటే పెట్టుకుంటాను. నా చేతి మీద ఉన్న చందమామ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అంతేకాదండి, నేను ఇక్కడ కడుగుతుంటేనే ఎంత ఎర్రగా అయిందో చూసినారా? నేను పెట్టుకునేది హాఫ్ అన్ అవరు, ఎందుకంటే నా ఒంట్లో వేడి ఎక్కువ ఉంది కాబట్టి. అది టైం అయ్యే కొద్దీ నా చేతి మీద ఉన్న మెహందీ కలర్ మారుకుంటూ వస్తుందన్నమాట. అందుకే నేను ఇలానే ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పెట్టుకోను. అంతేకాదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.